సారు.
నీ బాంజన్ మెరుపు తీగే.
ఎందుకు?
ఈ తీగే అది బుల్లెట్ బండి, బుల్లెట్ బండి అది.
మెరుపు బుల్లెట్ బండి మెరుపు తీగే.
ఇది తెలియదు, ఎండ వేరే తెలియదు, వాన తెలియదు.
అయితే నీ పేరు గజపతి రాజు.
గజపతి రాజు.
బిడ్డను ఏ సెక్షన్లో కూర్చో?
ఏ సెక్షన్ అయినా ఇది?
ఏ సెక్షన్లో కూర్చో?
అయ్యో నమో నమస్కారం సార్.
నమో నమస్కారం.
మేము మేడోళ్ళం.
నమస్తే నమస్తే. మీరు అరే నువ్వు మీరు సత్యమ్మ కాదు, ఏం వచ్చినావు?
సత్యమ్మ అవునవును. అయ్యో నా బిడ్డ చదువు చెప్పాలని తోలుకొచ్చిన.
మరి నువ్వు నాకు దండం పెట్టావు, నీ బిడ్డ మంది దండం పెడితే?
బిడ్డ నేను అయ్యో సార్కు నమస్కారం చేస్తాను, నువ్వేంది బిడ్డకి మందికి దండం పెడుతున్నావు?
మమ్మీ సార్కు దండం పెడితే ఏమవుతుంది?
చదువు వస్తుంది, వీళ్ళ పెడితే వస్తుంది.
చదువు వస్తా రాదు. వీళ్ళ దండం పెట్టినాం అనుకో, పోంగా మనిషికి 100 రూపాయలు ఇస్తే హోటల్లో టిఫిన్కి అయితే అని వీళ్ళకి పెడతాను.
ఎవరికి ఏమైనా పొక్క పోతే తెల్లారితే.
నాకు ఒక్కనికి ఉంది ఆపద, మీకు లేదా? నేను అడకరా పడుతుంది, మీరు తినబడుతుంది.
అవుని మాటనే
నేను అడక అడక గిట్లా కాబడుతుంది, మీరు తిని తిని గట్ల కాబడుతుంది.
కానీ బిడ్డ వాళ్ళు పెడితే పెట్టరు, గంట సేపైతే వాళ్ళ సద్దులు ఇస్తారు, మొఖాన్ని కొడుతారు.
ఆ సత్తులు ఏమైనా సరిపోతాయి ఆమె వడ్లు రింపుకోరా పత్తులు.
సార్ నమస్కారం చెయ్యి.
సార్ పేరు ఏం పేరే?
అంజయ్య సారు.
నమస్తే అంజయ్య సార్.
ఏ పోరి, ఏ మధ్య పొల్ల మాట సంగని ఉండాలి.
ఓ మమ్మీ, ఓ మమ్మీ,
అమ్మా
ఓ ఎందుకు బిడ్డ?
ఈ బల్ల చదువుకొని పోనీ. సార్ గుడ్లు పెద్దగా ఉన్నాయి,
అబ్బరే ఏంది
అత్తత్తనకి ఎక్కడ చూసినా?
కనుగుడ్లే,
ఈ పోరగాళ్ళ గండ నచ్చేస్తున్నారు ఇవాళ.
మరి పురాగాన బిడ్డ, ఆయన ఏ గుడ్డు పెద్ద కూడా నీకేంది?
ఇంకా కనుగుడ్లు పెద్దగా ఉన్నాయి
చదువు శాస్త్రం చెప్తే అయిపోయా అంతే
అంతే.
ఇగో నువ్వు బీ సెక్షన్లో కూర్చో.
బిడ్డ, నువ్వు చదువుకో.
అమ్మకి నువ్వు
అప్పుడు ఆ కుమార్తె మాత్రం అనగా మరి సుబ్బమ్మ వచ్చింది. అయ్యా నమస్కారం సార్. నమస్తే
అరే నువ్వు కోర సుబ్బమ్మ కాదే, ఎందుకు వచ్చినావు బల్లకి?
సుబ్బమ్మ. అవును, నా బిడ్డకు చదువు చెప్పాలని వచ్చిన, బండికి వచ్చిన.
ఎందుకు వచ్చినావు బల్లకి? నువ్వు ఇప్పుడు రావద్దు బడికి,
ఎప్పుడు రమ్మంటావు?
ఎప్పుడు రావాలి?
నువ్వు రాత్రికి రావాలి.
నీకు బుద్ధిగానే ఉందా? నా ఈడక్కడ నీ ఇక్కడ పొద్దుకి రావాలంటే ఏమన్నట్టే?
ఏ నీకైనా బుద్ధిగానే నాదే.
ఎందుకు
ఎందుకంటే అయోధ్యన విద్యలను పెట్టిండు. ఇది చదువు రాని వాళ్ళకు రాత్రిపూట చదువు, పెద్ద పెద్ద మనుషులకు ఏ పేరు మందమన్నా నేర్చుకోవాలని రాత్రి బడి పెట్టిండు.
రాత్రి పడి?
ఎందుకంటే అయోధ్యన విద్య దాన్ని ఆ గందుకు నువ్వు ఆ బడికి వచ్చినట్టే పొద్దాక పిల్లగాలు ఉంటారు, పొద్దుగా రాత్రి బడికి వస్తే నీ పేరు మందం నేర్పుతానని.
ఓయ్యా నాకు కాదు చదువు ఎప్పుడు, నా బిడ్డకు.
ఎవరు నీ అవ్వయ్యాల శుక్రవారం మంచి రోజు ఎమ్మంది చేయనిస్తారు నా బిడ్డ.
నా బిడ్డేదంటనా?
ఏది నీ బిడ్డ?
ఏమో నా అనుకున్న చూడు.
ఏది అబ్బా నీ అబ్బా ఓ బిడ్డ ఓ దయ్యం చూస్తే కదా.
అది చచ్చిపోతాను పో.
అబ్బా ఏం చేస్తారా ఈ మంత్రం? వీడు తాళ చేయ గుర్తు చేతిలో పెట్ట పిల్ల తత్తుంది. మంచి మంత్రంతో వచ్చిన బిడ్డ.
కానీ ఏందయ్యా ఒక్కడే సరిపోయపడింది?
అమ్మా ఏ బిడ్డనే బాని బిడ్డ, ఏ నీ బిడ్డ నా బయలుదేరద్దు నా
అదే ఎందుకద్దు? నా బిడ్డ నా అందరు చెప్తా సార్, నా బిడ్డ కానీ చెప్పు.
చెప్తా.
నమస్తే సార్. నా బిడ్డ
ఓ నీ బిడ్డను బల్లె చేంజ్ చేయి, కానీ వెనక బెంచ్లో కూర్చోవాలి నీ బిడ్డ.
ఎందుకో
దబ్బన ముంగటి బెంచ్ మీద కూర్చున్నది అనుకో, నేను పొద్దుగాల ఆదరించుకున్నందుకు రాలే కదా, రిజిస్టర్ బుక్ సంకల పెట్టుకుంటా.
అత్తవు.
ఇక పొద్దుగాల ఫస్ట్ బెల్ నాదేనా, దబ్బ దబ్బ తద్ద ముంగటి బెంచ్ కాడ ఉంటుంది.
అవును,
నేను గలంలో కథ పిడాత గుడ్ మార్నింగ్ సార్ ఉంటుంది, పిడాత అట్ట సత్తని. అందుకని వెనక బెంచ్లో కూర్చోవాలి.
నువ్వు ముంగంట కూర్చునేవాడు చెప్పు, వెనకాల కూర్చున్నాడు నా బిడ్డకి చెప్పు.
గానని ముగ్గురు పిల్లగా ధర్మ ఎప్పుడు అప్ప చెప్పిందో గజపతి రాజు మేర మంగమ్మ కోవ వెంకటమ్మ బడిలోన మల్ల బలైనా బడిలోన మల్ల బలైనా బలలో చదువుతున్నారే ధర్మానారే బల్ల బల్లలానే బల్ల బాలవట్టనా పొద్దున చెప్పిన చదువులా మా బోన మా పని చెప్పిన చదువులా పొద్దున మేర మంగమ్మ కోట్ల వెంకటమ్మ, మేర మంగమ్మ తెలవకుండా కోట్ల వెంకటమ్మను దశపతి రాజును ప్రేమించుతున్నది. కోట్ల వెంకటమ్మ తెలవకుండా మేర మంగమ్మ దశపతి రాజునే ప్రేమించుతున్నది. ఒకరికొకరు ఇద్దరు దశపతి రాజును ప్రేమించవచ్చు.
ఏందే ఎంకటి, ఏందే ఎంకటి?
ఇదే మంగిట్లావే. నువ్వెవరన్నా ప్రేమించినావా?
ప్రేమించిన మన దశపతి రాజు లేడా?
నువ్వెవరో ప్రేమించినవి? అవును, అవునవును కదా, I love you.
ఆ రాజుని అవలవలు చేస్తాను. గదే I love చేస్తాను.
నువ్వు ఎప్పటి నుండి అయినా ప్రేమిస్తున్నావు?
నేను ఫస్ట్ క్లాస్ నుంచెల్లే ప్రేమిస్తాను.
అవునా? నువ్వు నేను కూడా లవ్లో పడ్డా.
నిన్నెవడు చేసింది లవ్?
ఓ పిచ్చానా,
దానికి కొవ్వే లేదు, లవ్ చేసిందట.
నీకు లవ్ ఎందుకు ఎక్కువ?
నీకు కొవ్వే లేదు కాదే.
యో కొవ్వులేని లెక్క లవ్ చేస్తారా మూడు కొడుకు అవగట్ట.
అబ్బో అది కొవ్వులేదే బాగా లవ్ చేస్తాను.
నేను లవ్లో పడ్డా.
ఎవరు అదృష్టవంతులు? ఎవరు?
అంత అదృష్టవంతుడు ఎవరు రాది రాజు, దేశపతి రాజు.
ఎవలే?
వాడికి అదృష్టవంత.
ఇద్దరం కలిసి ఒక్కనే చేద్దామానే.
అయ్యో నాకు నువ్వు ప్రేమించే సంగతి నాకు తెలియదా? కానీ అట్ట కాదు, నేనైతే 5వ తరగతి కాంచె ప్రేమిస్తున్నాను.
నేనే ఫస్ట్ అయితే.
ఓ బల్లె సత్తుపిండి పెడితే బాలామృతం, నా సత్తు ఆయన బుక్కేది, ఆయన సత్తు నేను బుక్కేది.
ఒకరి సత్తు ఒకరు బుక్ ఏదా?
ఆయన సత్తా నువ్వు బుక్కేది కానీ నీ సత్తా ఆయన ఎట్లా బుక్కేదో.
ఏమో అంత అంటే ఆయనకి ఇష్టం. కానీ అట్ట కాదే, మనం వన్ సైడ్ లవ్ అయినా టూ సైడ్ లవ్ కాలే.
వన్ సైడ్ లవ్ అంటే ఏంటిది, టూ సైడ్ లవ్ అంటే ఏంటిది?
వన్ సైడ్ లవ్ అంటే ఆయన మనం ప్రేమించినాం, మళ్ళీ ఆయన తిరిగి నా అందాన్ని చూసి, నా స్టైల్ చూసి, నా మాటను చూసి నన్ను ప్రేమిస్తే అది టూ సైడ్ లవ్.
టూ సైడ్ love అంటే ఏం చేయాలి మరి?
ఇది మనది వన్ సైడ్ లవ్ అయింది కాబట్టి మనం ప్రేమించే సంగతి ఆయన తెలియదు కదా.
ఎట్లా తెలవాలి?
ఆయన తెలవాలంటే ఇప్పుడు బడి అయితే బంద్ కదా, బడి బంద్ అయినాక అంతే మనం పోతాను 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 మూల బోరిక్కడ వాయిల్ చెట్లు చూడు, వాయిల్ చెట్లలో కూర్చున్నాం.
బంద్ ఇప్పుడు మనకు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి.
ఇక గల్లా కూర్చుంటే మీ పని సక్సెస్ అవుతుంది.
ఏ మాట్లాడుతున్నాం మన కొడుక ఆ లైన్ కలుస్తుంది.
లైను లైను.
ఆడికి వచ్చినాక ఆయనకి అప్పుడు ప్రేమించే సంగతి ఇక్కడ చెప్పాలి మనం, అంతే.
అన్నీ అయిపోతామంటావా? ఇప్పుడు అక్కడ పోవాలంటావు.
పోవాలప్పా.
ఆయన అత్త అంటాడు కదా, మనం పోయి కొంచెం తలగాలి.
ఒకవేళ అత్తడు అక్క చేస్తాడు కదా, ఆయన అత్తడ మనం తలగాలి. మొదలు నువ్వు తలుగుతావా నేను తలగాను?
మొదలు నేనే తగులుతా, నువ్వు తగిలినావు అనుకో అంత ఎగ్గలెగ్గలు ఉన్నావు కదా, నిన్ను చూసి అటే బెదిరిపోతాడు, అటే వాడిపోతాడు.
అది నేను తలిగితే
పిల్లి నుంచి కోడి పిల్ల ఎట్లా?
కేక్ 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 పాడు కోడి పిల్లి చూసాను
అట్లా ముందు నేను దాకుతా, ముందు నేను దాకి ఆడ ఆగబడతా, నువ్వు ఉరికి రావాలి ఇక.
అట్లా.
సరేనా?
మరి నన్ను లవ్ చేసిన పెళ్లి చేసుకుంటే నిన్ను
ఒకవేళ నా అందాన్ని చూసి నా స్టైల్ చూసి నన్ను లవ్ చేసిండు అనుకో, నన్ను పెళ్లి చేసుకుంటే నిన్ను ఉంచుకోమని చెప్తా ఆయనకు.
లేదు లేదు, గట్లేదు గట్లలేదు గట్లేదు, నేనే ప్రేమించి నేను పెళ్లి చేసుకొని అంతలో అయితే నేను ఉంచుకోమని చెప్తుంది.
అయ్యో అటు ఉంచుకున్నాడు నా పని అయితే
ఉంచుకున్నాడే మరి.
అట్లయితే
తెలుపా
పోయిదా
తప్ప.
పో.
గానాడు చూసినావా వెళ్ళిపోతానని నాడే ఉల్లే చింతా చెట్టు దేవా చింతా కన్నా చిన్నదాన్ని రోజేవయ్యో చిగురు చూసే తోటదాన్ని రోజేవయ్యా. ఆ ఎత్తు గడ్డలు ఎక్కుతుంటే దేవా ఎక్కడ లేని దుఃఖం వచ్చరో దేవయ్యో, ఎక్కడ లేని దుఃఖం వచ్చరో దేవయ్యో. ఆ పిల్ల తీసి తట్టలు పెడితే దేవా తల్లాడించి తట్టమొచ్చిరో దేవయ్య, తల్లాడించి తట్టమొచ్చిరో దేవయ్య. ఆ గుట్ట మీద గుడిని కడితే దేవా గుడిని చూడా నీ నచ్చరో దేవయ్య, నిన్ను చూడా నీ నచ్చరో దేవయ్య. ఆ నీళ్ళకంట నీ వస్తే దేవా నీళ్ళు లేవు నువ్వు లేవు రో దేవయ్యో, నీళ్ళు లేవు నువ్వు లేవు రో దేవయ్యా. ఆ పాలుని ఇంట్లో మన్నేవయ్యా దేవా పగవటి ఎడవా దేవయ్యో, పగవటి ఎడవా దేవయ్యా. ఆ కులపుని ఇంట్లో దుమ్మేవయ్యా దేవా కుట్ర కొద్ది ఎడవా దేవయ్యో, కుట్ర కొద్ది ఎడవా దేవయ్యా. పోదాంపా పోదాంపా. వస్తాను నానే గాయనేనా గాయనే నానే
అత్తండి ఆయన ఆయన కొరకు చూస్తారు.
ఆయన ఆయన కాదు, ఆయన కాదు.
ఆయనే ఆయన నాకు అత్తను ఆయా
అయినా కాదా? నీ కొరకే వచ్చిందానే, నీ కొరకే వచ్చిండే.
పోయి అటు చూడు, అటు చూడకు, నా వంక చూడు.
నా ఒకడు చూడకు అడిపోతాడు బెదిరిపోతాడు.
ఒక దెబ్బకే తెక్కపోతాను ఆయన. ఆయన ఒక దెబ్బకే తెక్కపోతాను పో.
ఇక అటు అబ్బో నాకెందుకు అనుకుంటాడు కావచ్చు. ఇక
ఆనాడు చూడు గజపతి మహారాజా తన బల్ల బంధు పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోతానా అని తారల్లా వస్తా ఉన్నాడా.
అయ్యయ్యో రామా.
గజపతి రాజులైనా తాను వస్తా ఉన్నాడేవా.
వస్తాను నానే,
అత్తే తెచ్చపట్టాన్ని ఎప్పుడు కళ్ళు చూసినారు
గజపతి రాజు ఎప్పుడు వస్తా ఉన్నాడు?
వస్తాను వస్తాను.
చెల్లె మొదలు నేను అడుగుతా తీరా, నిన్ను అడుగుతుంది అంటే బెదిరిపోతాడు.
అక్క మొదలు నేనే తగులుతానే, నువ్వు తగిలితే అడే దింకపోతాడు, అడే పెరిగిపోతాడు.
కెక్ కెక్ కేక్ అన్నాడు, కెక్ కెక్ కేక్ కొడుకులు బెదిరిస్తాడు.
గట్లా మొదలు నేను తగులుతాను, ఊరికి రావాలి.
అయ్యో రే దేవుడా, గజపతి రాజు అటు పోతా ఉన్నాడు. గజపతి రాజు అటు పోతా ఉన్నాడు. ఏ మేల్దానా, నీకైనా రోగమా?
ఏ ఏంటయ్యా నీకు రోగమా?
నువ్వు నాకు అడిగినావు, నువ్వు వచ్చి నాకు ఢీకొన్నావు, నీకు మొగలు కనబడతా ఇక ఎత్తారు.
నువ్వొచ్చి నాకు తగిలినావు, నువ్వొచ్చే నాకు ఢీకొన్నావు, నీకు ఆడలు కనిపిస్తారా?
నువ్వు వచ్చి నాకు తగులుతా, నువ్వే తగిలినవే.
అగో నువ్వొచ్చి నాకు తగిలినావు, నువ్వే ఢీకొన్నావు, నువ్వే తగిలినావు,
కోమడదానా, ఏడు తగులుతావా?
ఏ నువ్వే తాగినావు, నువ్వు గిట్ట గుద్దినావు,
నువ్వు నాకు తగిలినావు.
నువ్వు గిట్ట గుద్దినావు,
నువ్వు గిట్ట గుద్దినావు,
నువ్వు గిట్ట గుద్దినావు,
అరే అరే
నువ్వే ఇట్ట గుద్దితే ఇప్పుడు నన్ను
నువ్వే గిట్ట గుద్ది,
ఓ లంచ తెగ పడ్డరే నీ బాధ్యనే. అబ్బా ఏం తలు.
నువ్వే గిట్ట గుద్దినావు, నువ్వే గుద్దినావు.
అరే ఆగు ఆగా.
నువ్వు గిట్ట గుద్దినావు ఇప్పుడు నన్ను.
ఓ కోమడదానా, రోగమా?
ఓ ఏ నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి.
నువ్వు వచ్చి నన్ను ఢీకొంటావా? ఎవరు చేసుకుంటావు?
ఏ పాప నువ్వే పెళ్లి చేసుకోవాలి.
నేను నిన్నేం చేసుకుంటా పెళ్ళి?
ఎందుకు చేసుకోవాలంటే నీకు నా ముచ్చ నీకు తెలియదు.
ఆయన ఎందుకు చేసుకుంటా? తెలియదు ఏం కాదు.
నాకు ఇదివరకే మా మేనబావకు పరపోయే పోసినాం, నా పూలు వాళ్ళు పెట్టిరు.
నీ ఖాయమైందా?
కాయమైంది మా బావ మీదకి లాగట్టిండు ఆయనే.
ఆయన మీ మేనబా,
మా మేనబావ ఎప్పుడు మీదకి లాగడతాడు.
ఆయన మీ మేనబా. మరి వరకట్నం ఎంత ఒప్పుకున్నారు?
పరగట్టినావా ఆయనకు 10 లక్షలు.
ఆయన ఇంకా 10 లక్షలా వరకట్నం? ఎంత?
10 లక్షలు.
చివరి కట్ట చాలా ఉండ 10 లక్షలు ఒప్పుకొని 3 లక్షలు వరపూజ వచ్చినాం.
వరకట్ట 10 లక్షలు ఒప్పుకున్నారు. 7 లక్షలు
3 లక్షలు వరపూజ వచ్చినాం ఆయన.
ఆయనకు.
యా నువ్వు తలిగిన ముచ్చట ఆయన తెలుస్తే మా మీనబాబు నాకెందుకు రాజు తలిగింది తలిగింది నాకెందుకు అని చేసుకోడు. ఒకవేళ చేసుకోకపోతే నువ్వే చేసుకోవాలి.
మరి మూడు ఏ మూడు?
ఆ 3,000 మధ్య 3 లక్షలు 5,000 మధ్యగా నువ్వు చేసుకోవాలి.
ఆ వరపూజ వచ్చిన బాపతి. ఆ మూడు ఏ మూడు?
పోయిన మధ్య 3 లక్షలు వరపూజ వచ్చినాం అంతే.
ఆ వరపూజ ఆ 3,000 మంది కానీ ఎవరు నేను చేసుకున్నా పిచ్చేదానా?
ఆ 3,000 మధ్య నువ్వే పెళ్లి చేసుకోవాలి. నువ్వే చేసుకోవాలి.
ఏ మీరు వచ్చి నాకు జరిగి ఇల్లు
నువ్వే జరిగినావు, నువ్వే చేసుకోవాలి.
మీరు ఎవరు? కానీ
నువ్వే గిట్ల జరిగినావు,
ఎతరు ఆడళ్ళు వాళ్ళు రద్దీకెత్తుకుంటారు.
నువ్వే జరిగినావు.
అది ఇంకా ఎంత వైనంగా జరుగుతుంది అబ్బా. అది తెగపడ్డది, దాన్ని ఎవడేమంటారు? అప్పటికైనా ఇప్పటికైనా అన్నారు. బజార్కి ఎక్కితే ఆడి వాళ్ళ మాట చలామణి అవుతుంది, నా మాట చలామణి కాదు. ఎందుకంటే నువ్వు మొగపొలగానే తలిగితే నువ్వే ఆడదాన్ని చూసి తలగవచ్చురా అని ఆడళ్ళ మాట ఎవరైనా బెల్లవల పట్టుకుంటారు, కానీ నా మాట ఎవరు వినరు. ఈ ముచ్చట మా బాబు మల్లేతోటి చెప్పుతా అనుకున్న గజపతి మహారాజు కత్తిరి వేడికి చూడమమ్మా. రమ రమ కోదండ రామ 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 రమ కోదండ రామ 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 గజపతి రాజునమ్మ రామ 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 వత్త ఉన్నాడమ్మ రామ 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 కత్తిరి వేడి గంట రామ రామ రామ.
వచ్చినాడు రామ రామ రామ.
కత్తిరిగాడి కత్తిరిలో మంత్రి మల్లయ్య రాజు కూర్చుంటే శివాతం నేను ఎందుకు కూర్చోవాలి అని నజర్ కుర్చీ మీద కడగం పెట్టిండు. పక్కన కుర్చీ ఎత్తుకొని రాజ్యం వెళ్తాడు. అప్పుడు దశపతి రాజు చూసిండు, బాపు మల్లయ్య ఎవరైనా నజర్ కుర్చీ మీద కూర్చుంటే రాజ్యం ఎలా?
కొడకా
నజర్ కుర్చీ మీద నేను కడగం పెట్టినావు, పక్కన కుర్చీ ఎత్తుకొని రాజ్యం వెళ్తాను అంటే రాజ్యం మనది కాదా?
అదే వెళ్తాను.
ఈ దేశం మనది కాదా? మనకంటే తండ్రివాడు తండ్రివాడు ఎవడా? మనకంటే తండ్రివాడు, మనకంటే గొప్పవాడు గొప్పవాడు ఎవడా? మనకంటే గొప్పవాడు నాయన, మనకంటే తండ్రివాడు గొప్పవాడు ఎవడే?
కొడుకా దేశపతి రాజా, ఇవాళ కచేరికాడికి వచ్చి ఈ రాజ్యం దేశం మనది కాదా, మనకన్నా దండివాడు ఎవడు, మనకన్నా గొప్పవాడు ఎవడు నువ్వు? కొడుకా దేశపతి, ఈ రాజ్యం నాది కాదు, రాజ్యం నీది కొడుక, ఈ రాజ్యం నాది కాదురా, నీదేరా ఈ రాజ్యం.
నాయనా ఒక మాట, తండ్రిది రాజ్యం అవుతుంది, కొడుకు రాజ్యం అవుతుంది. తండ్రి కాని రాజ్యం కొడుకుది ఎట్లయితుంది? నీది కాని రాజ్యం నాది ఎట్లయితుంది? నువ్వు అన్నమాట నాకు అర్థమైతలేదు బాపు అన్నాడు.
కొడుకా దేశపతి రాజా, మరి అప్పుడిప్పుడు దేనికైనా అన్న సమయ సందర్భం కలిసి రావాలి.
నాయనా
చెప్పేంత ఓపిక నాకు ఉండాలి, చెప్తే అర్థం చేసుకున్న జ్ఞానం కలిగి నీకు ఉండాలి. వినరా నీ గత చరిత్ర. ఇంటికాడ వీరలచ్చి నీ తల్లి కాదు, నీకు నీ తండ్రిని కాదు.
నాయనా బాపు
కొడుకా ఈ దేవపురి పట్నం, మీ తండ్రి పేరు దేవరాజు, మీ తల్లి పేరు దేవనీల. నువ్వు పుట్టినాక నీ పుట్టిన నీకు నిన్ను చూసి మురికిలో ఉన్న నేను ముద్దులాడితే మీ తల్లి రెండు కళ్ళు విని
నాయనా మల్లయ్య నా తండ్రి దేవరాజు, నా తల్లి దేవనీలా, నేను పుట్టినాక మురికిలో ఉన్న కొడుకును ముద్దులాడితే మా తండ్రి రెండు కళ్ళు వేయినా నాయన. మా తల్లి ప్రాణం పోయేటప్పుడు మా తండ్రి పెడితే వారి లేని జీవితం నాకద్దు, వారి మంత్రి మల్లయ్య నీ చేతులు నా కొడుకును విడతారా, ఒకవేళ బతుకుతేమో సాధు సత్తే రెండు కర్ణ పొందబెట్టు అన్నాడా. ఇక బాబు మల్లయ్య రారా ఓలేవో, బాబు మల్లయ్య రావే మల్లయ్య, నాకు కన్న తల్లి ప్రేమ కూడా తండ్రి ప్రేమ ఓ నాయనా. నా ముఖం ఎట్లా ఉంటుందో నాకు తెలియదు, నా నాయన ముఖం ఎట్లా ఉంటుందో నాకు తెలియదు. ఇక నాన్న రావే నానా, నన్ను తీసి బాబు నీ చేతిలో నావిడితే ఈ పోరడు పాడు వాడా, ఈ పోరడు వీడు వాడా, నా రాజ్యాన్ని కాజపాడి, నా ఎండి బంగారు కాజపాడి ఈ పోరడు పాడువాడా, వీడు ఎవని సాట్ల పడ్డాడు, ఎవని కాట్ల కాలిండా అని నీ పెద్ద నేరు తీసి నా గొంతు లేచి బాబు ఆ నొక్కి పడితే నానా నా ప్రాణ వెళ్ళి పోవు, ఆ బొందదోడి బాబు బొందలోనా నానా ఆ నన్ను పెడితే నానా నా బొంద మీద గడ్డి, ఆ గడ్డి మొలిచే బాబు నీ కులము తక్కువైనా నీ కులమెంత మిర్రా, ఆ మిర్ర ఉన్నది బాబు, నీ కాళ్ళు మొక్కిన గాని నా రుణము తీరాబోదు, నన్ను దాదిన బాగి నేను బాగెట్లా బాబు నేను తీర్చుకుంటూ నానా.
కొడుకా
యా మల్లయ్య కాళ్ళు ఆ కాళ్ళ మీద ఒరిగే
కొడుక ఎంత మాటలన్నవరా నా నాయనా, నా కొడుక దేశపతి మహారాజా, నీకు ఒక మాట చెప్పోతే నా నాయనా కొడుక గిద గిద ఉరికి వచ్చి నా కొడుక నువ్వు నా కాళ్ళు మొక్కినావా నా నాయనా, నేను ఎంత తెలిసినా గానీ నా కొడుక నేను కులం తక్కువ వాణ్ణి కాదు నా కొడుకు, నువ్వు ఒక్క మాట అంటేరా నా నాయనా నా గుండెలు ఊరిపాయే నా కొడుకు, ఇయ్యా నా పేగు రౌచిపాయే నా నాయనా. ఒక మాట అన్నావు కొడుక, వీడు ఎవరి గంట ఎవరి పిండ ఎవరి కాట ఎవరి సాట పడ్డాడు, వీడి ప్రాణం తీస్తే రాజ్యదేశం అక్కడికి వస్తున్నా అని చిన్నప్పుడు నా ప్రాణం తీయపోతే ఒక్క మాట అంటే కొడుకంగా నా కొడుకరారా కొడుకు, నేను దేశపతి రాజా, నేను కొడుకులోనే కాదు, నేను బిడ్డలోనే కాదు, రేపు రేపటి కల్లా నేను మంచాల పడితే నన్ను అరుదుకోలే వాళ్ళు నాకు ఎవరున్నారు కొడుకు.
రాజా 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 కలా పడితే కొడకా
మీ తండ్రి ప్రాణము నన్ను నిన్ను తీసి నా చేతిలో పెట్టినప్పుడు నేను కొడుకులే, నన్ను బిడ్డలు, నీ కొడుకును సాది సవరించి పెంచి పెద్ద చేస్తే రేపు మంచాల పడితే కొడుకు నాకు అన్నం పెడితే నేను ఆశపడ్డారా కొడుకంగా. నేను మంచాల పడితే సాధినా తండ్రి మంచాల పడ్డాని నీ చేతులారా నన్ను సాదుకోవడం అంతే చాలు కొడుకు, ఎల్లకాలం ఎవరు బతకరాలి, కర్మ తప్పి నా ప్రాణం పోతే నువ్వు ధర్మంగా దానం చేస్తే నాకు అంతే చాలు కొడుకంగా. కొడుక నీ బాకీలోనా అయ్యా నేను ఉన్నా కొడుకు, అయ్యా నా బాకీలోనా నువ్వు లేవు
కొడకా రానా కొడకా
కొడుక, ఈ రాజ్యం నీ కాబట్టి ఎక్కడా ఈ రాజ్యం ఎలరా
ఎక్కరా శివతరు ఎలరా రాజమన్నాడా. సరే పర్వాలేదు నాయనను తండ్రి కూర్చున్న కుర్చీ మీద కూర్చున్నాడు గజపతి మహారాజు. ధర్మరాజై గజపతిరా గుణపతిగా రాజమైన గుణపతిగా రజమైన రాజమల్లాయలు తాడు. దశాపతి రాజ్యం రాజ్యం వెళ్తాడు. ఒకనాడు చూడ మంత్రి మళ్ళా ఏమనుకున్నాడు, నా కొడుకు ఊళ్ళే మంచి పేరు వస్తుందా చెడు పేరు వస్తుందా, ఈ రాజు మంచోడు అంటాన్రా, నా కొడుకు ఏ పేరు వస్తా నాకు ఎట్లా తెలియాలి, ఊళ్ళో వాళ్ళు తెలుస్తుందా, ఊళ్ళకెళ్ళి పోతాడని నా కొడుకు గురించి ఎవరేమనుకుంటారు తెలుస్తుంది అనుకొని గాన మంత్రి మల్లయ్య రామ రామనే రామ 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 రామ
అంతే. తాను ఉన్నాడమ్మ రామ రామ
మంత్రి మళ్ళీ ఎప్పుడు వస్తా ఉన్నాడు?
మంగమ్మ కోటి కనుక కళ్ళ చూసిల్లు. ఆ దేశపతి రాజు సాధిన తండ్రి మంత్రి మల్లయ్య వస్తాడు.
ఏయ్
ఓ చెల్లు, అయ్యో మన మామయ్య చూడే,
అక్క, మన మామయ్య వస్తాడు కాదు
ఆగో వాని పెళ్లి
మల్లయ్య మల్లయ్య వస్తాడు,
అంటే మన మామయ్యనే,
చేసుకున్నట్టు మీకు మావయ్య నాడవాడు.
మన మామయ్య వస్తాడు.
మన మామయ్యనే
మనం ప్రేమించిన సంగతి ఈయన తెలియదు కదా, కాబట్టి మనం ఈయన రేషం వచ్చే మాట మనం అనాలి.
తెలియదు.
అంటే ఈయన పోయి వాళ్ళ కొడుకుతో చెప్తాడు, వాళ్ళ కొడుకు ఉరికొచ్చి మనం పెళ్లి చేసుకోవాలి, రేషానికి పట్ల పడాలి.
రేషానికి వచ్చి పెళ్లి చేసుకోవాలంటవా? మరి ముందుగా నువ్వు అంటావు అడిగినా నేను అలా మొదలు పెట్టన్నా.
నువ్వు మొదలుపెట్టు అను, మొదలుపెట్టు.
ఓ అక్క, మన దశపతి రాజు లేడా?
ఓ ఉన్నాడే.
ఆ రాజు దండవేడు కూడా ఈ మూతి మీద మీసం ముట్టి మీద మొలతాడిన మోసిరిగల్ల మొగోడు అయింది అనుకో, నాకు 33 అంగిబాటి ఇస్తే 60 అంగిలు కుట్టి పెళ్లి చేసుకుంటా రాజును.
ఓహో
ఓ
నువ్వే ఉన్నావే ఆడదాని, నేను పెళ్లి చేసుకుంటా.
నువ్వు ఉన్నావానే మరి ఎట్లా చేసుకుంటావే నువ్వు?
దేశపతి రాజు నేను పెళ్లి చేసుకుంటా.
ఎట్లా చేసుకుంటావే?
రాజు కనుక రేపు దేశపతి రాజు దండివాడు ధనకుడై మూతి మీద మిత ఉన్నా ముడ్డి మీద మొదలైన మొగసిరికల్లా మొగోడైతే నువ్వైతే 60 అంగిలు కుడతావు కదా, అదే 60 అంగిలకు 3 తులాల ముత్యాలు తెచ్చి నాకిస్తే అదే 60 అంగిల కంసపోత పోసి నేను పెళ్లి ఆడదాను రామరా, నేను లగ్గాన్ని ఆడదాను రామరా.
కుట్టుడే. ఆడేదాను రామరామ
ఇక వాళ్ళన్న మాటలు ఇక దశపతి రాజు ఎన్నడే అమ్మ మాయమ్మ. ఆ దశపతి రాజును అట్లా అంటే మంత్రి మళ్ళీ ఎన్నాడు, అరే ఈ మేరదానికి ఏం రోగం, కోమరదానికి ఏం రోగం, నా కొడుకును ఎట్లా పడితే అట్టే అంటారు.
ఏ అరే రే
మేలు అంటది 33 అంగి పట్టిస్తే 60 అంగిలు గుట్టి రాజుని పెళ్లి చేసుకుంటాను మేరదంటారు. ఆ కోమడు ఏమన్నా తక్కువ తిన్నదా? ఆ కోమడు అంటది 3 తులాల ముత్యాలు ఇస్తే 60 అంగిలకు అంశపోత వచ్చి నేను దశపతి రాజు లగ్గం చేసుకున్నా కోమట అంటాను. ఈ ఊళ్ళో గిట్ల జరుగుతాను కొడుక నీ గురించి గిట్ల అనుకుంటారని నా కొడుకు చెప్తా అని మంత్రి మల్లయ్య కచేరు వేదికి తాను వస్తా ఉన్నాడు, కచేరు వేదికి తాను వస్తా ఉన్నాడు. ధన ధన మంత్రి మల్లయ్య కచేరు వేదికి ఎప్పుడు వచ్చాను బాబు
దేశపతి రాజా, కొడుక దేశపతి రాజా, ఊళ్ళో నీ గురించి ఏమైనా వాడుకుంటారు ఏమనుకుంటారు నీకు ఎరికేనారా?
నాయనా మల్లయ్య ఏం అత్తివేందే బాపు? నాకెట్ట తెలుస్తుంది? ఎవరికన్నా బాధ వచ్చి అయ్యా దశపతి మాకు ఈ తిప్పలు వచ్చిందంటే నాకు తెలుస్తుంది. ఎవరి కడుపులో ముచ్చట వాళ్ళ కడుపులో నాకు తెలుస్తుందా? నాకు తెలియదు. నాయన ఎవరే అనుకుంటారు
నువ్వు కొత్తగా రాజ్యం వెళ్తాను, నీ గురించి లోకం మంచి వాడుకుంటారా చెడు వాడుకుంటారా నాకు ఎట్ట తెలవాలి?
అని
ఇవాళ ఇళ్ళ పడిన వాడలేమడు పడిన అత్త తెస్తా అని నువ్వు వాడలేమని వస్తాను.
అత్తారు.
అత్తడు అత్తానే మీరల వాడకు మీరమంగ మాట.
ఓ నాయనా, మేరే మంగమ్మ డాడీ, అది నా క్లాస్మేట్ కాదే.
ఓ ఈ క్లాస్మేట్ కాకి పెట్టా పొచ్చిది అంటే కదా రా దేశ అంతే
నువ్వు ఊరికే పొట్టిది పొట్టిదని, అది నా క్లాస్మేటే,
ఊళ్ళో పేరు పోతుంది మరి.
నా క్లాస్మేట్ అది.
అని అంటే కదా. రా దేశపతి రాజు దండి పెడతాను కూడా మూతి మిసం ఉన్నా ముడ్డి మీద మొదలు ముగస్తరి గల మొగోడైతే 33 అంగి బట్ట తెచ్చి నాకిస్తే 60 అంగిలు పుట్టి పెళ్లి చేసుకుంటున్నా ఉంటుంది. అవు ఆ మేలది అది అట్ట అంటే ఇక కోట వెంకటమ్మ రెండు చెడు తెస్తుంది.
మేరది రెండు జడ తెస్తుంది.
కోట వెంకటమ్మ
ఓ వెంకటమ్మ డాడీ, అది కూడా నా క్లాస్మేటే.
ఓ క్లాస్మేట్ అందరూ మంచి మంచి దొరికి నేను క్లాస్మేట్ పాడు. అది ఎట్టు దాని దగ్గర ఎట్ట కూర్చున్నారో బయలే నువ్వే
ఎవరు? ఏ నేను దూరం జరుగుతా దగ్గర జరిగేది, నేను కూర్చోపోయి దగ్గర అసలు.
అది అంటది కదా. రాజు కనుక దేశపతి రాజు దండి పెడతాను కూడా నాకు 3 తులాల ముత్యాలు ఎత్తి నాకిస్తే 60 అంగిల కవంతో పోతే వచ్చి పెళ్లి చేసుకుంటున్నాను అది అంటది. గట్లా నేను గట్ల వాడుకుంటారా?
నా గురించి అట్లా వాడుకుంటారా? సరే పర్వాలేదు నాయనా. రామో రామ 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 రామో రామో రామ రామ రామ. గజపతి రాజుడు రామ రామ ముప్పములాంగి పడ్డ రామ రామ అంగి బట్టలు ఎత్తినాడు రామ రామ అంగి బట్టలు ఎత్తినాడు రామ రామ మళ్ళా చేతులు నా పెట్టినాడు. డాడీ 33 అంగి బట్ట నీ చేతిలో పెట్టినా, ఇది కొంటవే మేర మంగమ్మకి.
నాయనా అంతేనా?
మేర మంగమ్మకి ఇస్తే 33 అంగి బట్ట కదా, 60 అంగిలు అది కుట్టింది అనుకో, దాన్ని లగ్గం చేసుకుంటా.
అంతేనా కొడుకు? అంతేరా? అది అట్లా అంటాడు మోతాది.
డాడీ ఎర్రా, ఇగో 3 తులాల ముత్యాలు, ఇవి కొంటవే కోమట్ల వెంకటమ్మకి.
మళ్ళీ ఏది కొడుక? ఎందుకు కొడుకు ఏది?
60 అంగిల కంసపోత వస్తే నేను ఇద్దరిని చేసుకుంటా, ఇద్దరు చేసుకుంటారా?
అద్దు కొడుక జర జర మీరైతే మచ్చనే అవుతావు తీరుగానే అయిపోయి ఎట్లా పడ్డారా కోటిది?
ఎందుకు? అగ్గి వాళ్ళే ఎట్టున్నా?
అది ఎట్లున్నారా దిక్కు ఎట్లా ఎక్కి పడ్డారా? వాళ్ళు తాను చేసి తాను పోడు కానీ అద్దు కొడుకు చక్క తాను చేయదురా అది ఆ కోటిది.
ఎవరు? అదే మంచిది.
ఎందుకురా?
మనం దాన్ని వేసుకున్నాం అనుకో, బొచ్చడి సబ్బులు మిగులుతాయి.
సబ్బుల కొరకే తాను చేయకూడదు.
సరే పర్లేదు నాయన పొమ్మన్నాడు. మేర మంగమేటి కోమట్ల 33 అంగి బట్ట పట్టుకొని
కోని
3 తులాల ముత్యాలు పట్టుకున్నాడు.
ఇంతలా ఒగ్గలో ఛాయ్ వచ్చింది కిరీటి.
చెప్పు, నాకు చెప్పు రాపరా.
చిన్న బ్రేక్, చిటికలో వచ్చేస్తాం.
మెల్లగా మెల్లగా.
ఎప్పుడు చూస్తూనే ఉండండి రాజన్న ఒగ్గు కథ యూట్యూబ్ ఛానల్ని. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, గంట కొట్టండి. కిరణ్ ఒగ్గు ఇన్స్టా ఐడి ఉంటుంది నాది.